5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. ఒంగోలులో నేత్రాపర్వంగా 6 నెలల పండగ సాధించిన విజయాలకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కు అభినందనల వెల్లువ. రాబోయే 6 నెలల కార్యక్రమాల ప్రకటన.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. ఒంగోలులో నేత్రాపర్వంగా 6 నెలల పండగ సాధించిన విజయాలకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కు అభినందనల వెల్లువ. రాబోయే 6 నెలల కార్యక్రమాల ప్రకటన. VCI సుదీర్ఘ చరిత్రలో 2024 సంవత్సరం ఒక మైలురాయిగా నిలిచిపోయేలా, రవిచంద్రన్కు ముందు ఆ తరువాత అని గుర్తు పెట్టుకునేలా కృషి చేస్తున్నట్లు Vasavi Clubs International అంతర్జాతీయ అధ్యక్షులు Vasavian KCGF diamond star R Ravichandran ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలులో వైభవంగా జరిగిన Vasavi Clubs International అర్ధ సంవత్సరపు సమావేశం మిడ్కాన్ 2024లో ఆర్ రవిచంద్రన్ అంతర్జాతీయ అధ్యక్షుని హోదాలో సుదీర్ఘంగా మాట్లాడారు. గత 6 నెలల నుంచి తాము చేసిన వివిధ కార్యక్రమాలు, సాధించిన విజయాలను 6 రాష్ట్రాల నుంచి వచ్చిన 1000కి పైగా Vasavi CLUB అధ్యక్షుల ముందుంచారు. ఇదే సమయంలో రాబోయే 6 నెలల్లో నిర్వహించబోయే వివిధ కార్యక్రమాలను క్లబ్ అధ్యక్షుల హర్షధ్వానాల మధ్య వివరించారు. Vasavi Clubs International 6 నెలల సమావేశం ఒంగోలు పట్టణంలోని సాయి ఐటీఏ కన్వెన్షన్ హాల్లో జూన్ 7వ తేదీ ఆదివారం నేత్రపర్వంగా జరిగింది. Vasavi CLUB ప్రెసిడెంట్లు ఆహ్వానితులైన ఈ సమావేశానికి 2024 ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు చైర్మన్గా వ్యవహరించారు. VCI అగ్రనేతలు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులైన వివిధ కమిటీ చైర్మన్ల సమక్షంలో international executive vice president Irukula Ramakrishna, international secretary doctor HS Nagabhushana విశిష్ట అతిథులుగా రోజంతా కోలాహలంగా జరిగింది. సభాధ్యక్షుని హోదాలో మిడ్కాన్ సమావేశంలో ఆర్ రవిచంద్రన్ దాదాపు గంట సేపు తాను ఇప్పటి వరకు చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. దాటి వచ్చిన ముఖ్య ఘట్టాలను గుర్తుకు తెచ్చారు. KCGF విరాళాలు, పన్నుల మినహాయింపులు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చిహ్నంగా కాలర్ను వర్ణావర్ణ VCI ప్యాచ్లతో ఆర్ రవిచంద్రన్ 1000 మంది ప్రతినిధులకు ఉద్దేశించి మాట్లాడుతూ తాను పదవి చేపట్టిన రోజే 5555 KCGF విరాళాలను సమీకరించి గత రికార్డును అధిగమించానన్నారు. సంస్థకు ప్రయోజనం కలిగించే ఇన్కమ్ ట్యాక్స్ 12A సాధించామని, దాతలకు పన్ను మినహాయింపు వెసులుబాటు ఇచ్చే 8G సాధన దిశగా కృషి చేస్తున్నామన్నారు. వీటి వల్ల VCIకి భవిష్యత్తులో వ్యక్తిగత, సంస్థాపరమైన విరాళాలు విరివిరిగా వచ్చే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ CSR విరాళాల వల్ల ముందు ముందు భారీ సేవా కార్యక్రమాలు చేపట్టే వెసులుబాటు VCIకి వస్తుందని ప్రతినిధుల కలతాల మధ్య వివరించారు. వివిధ వర్గాలకు విభిన్న సేవా కార్యక్రమాలు. మిడ్కాన్ వేదిక నుంచి ఆర్ రవిచంద్రన్ సమాజంలోని విభిన్న వర్గాలకు మేలు చేసే సేవా కార్యక్రమాలను ప్రకటించారు. జూలై 11న రవిచంద్రన్ చిత్ర దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా లోకానికి కానుకగా ఉమెన్ వెల్నెస్ డయాగ్నోస్టిక్ టెస్టులు, ఉచిత వైద్య శిబిరాలను 6 రాష్ట్రాల్లో వాసవి క్లబ్బులు నిర్వహిస్తాయి. ఈ ఫ్రీ మెడికల్ క్యాంపులో మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించే మోమోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను గుర్తించే పాప్ స్మియర్, దేహంలో ఎముకల దృఢత్వాన్ని స్థాయిని తెలిపే బోన్ డెన్సిటీ టెస్టులకు ప్రాధాన్యత ఇస్తామని ఆర్ రవిచంద్రన్ తెలిపారు. ఆగస్టు నెలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సాలలోని క్లబ్బులు స్థానికంగా పాఠశాలలు, కళాశాలల సహకారంతో విత్తన బంతులు, సీడ్ బాల్స్ ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహిస్తాయి. ఈ విధంగా కోటి మొక్కలు నాటి ప్రపంచ రికార్డును నెలకొల్పడానికి కృషి చేస్తున్నామని అంతర్జాతీయ అధ్యక్షులు తెలిపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
సెప్టెంబర్లో VASAVI CLUB వ్యవస్థాపకులు కేసీ గుప్తా జయంతి నేతృత్వంలో జరిగే వాసవి వారోత్సవాల్లో భాగంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహిస్తామని ప్రకటించారు. 6 రాష్ట్రాల్లో అత్యధిక బ్లడ్ యూనిట్లు సేకరణ ద్వారా ప్రపంచ రికార్డుకు కృషి చేస్తామని రవిచంద్రన్ ప్రకటించారు. అక్టోబర్లో రవిచంద్రన్ పుట్టినరోజు సందర్భంగా 16వ తేదీన 6 రాష్ట్రాల్లో 1000 కుట్టు మిషన్ను పేద మహిళ ఉపాధి కోసం వితరణ కార్యక్రమం జరుగుతుందని రవిచంద్రన్ చెప్పారు. ఇక నవంబర్ నెలలో వాసవియన్లు ఆర్యవైశ్యుల వ్యాపార వృద్ధి లక్ష్యంగా బిజినెస్ ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభిస్తున్నామన్నారు. బి VYSYA బై VYSYA నినాదంతో ఈ పోర్టల్ ద్వారా వాసవియన్లు తమ వ్యాపార కార్యక్రమాలను ప్రపంచంలో నలుమూలలకు వ్యాప్తి చెందవచ్చని వివరించారు. చివరగా డిసెంబర్ 14, 15 తేదీల్లో ఐకాన్ను తన స్వస్థలం మదురైలో ప్రతి వాసవియన్కు మధుర స్మృతిగా మిగిలేలా అద్భుతంగా నిర్వహిస్తామని, ఇందుకు రిజర్వేషన్లు ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరుగుతాయని చెప్పారు. తాను గత 5 ఏళ్ల నుంచి VCI కార్యక్రమాలను, సమావేశాల కోసం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక తిరుగుతున్నానని, ఇప్పుడు తన కోసం మదురై వచ్చి ఆశీర్వదించాలని రవిచంద్రన్ కోరినప్పుడు సమావేశంలో హర్షధ్వానాల మధ్య స్పందించింది. ఈ సందర్భంగా ఐకాన్ 2024ని లెజెండ్ పేరుతో నిర్వహించే ఆడియో విజువల్ని ప్రదర్శించారు.
సరిగ్గా ఇంకో 6 నెలలకు వాసవి ఉద్యమ చరిత్రలో ఒక మహాద్భుత ఘట్టం ఆవిష్కృతం కానున్నది. VASAVI Clubs International వార్షిక సమావేశం ఇంటర్నేషనల్ కన్వెన్షన్ ఐకాన్ 2024 ఈసారి ఎక్కడ? దక్షిణ భారతదేశంలో పేరెన్నికగన్న నగరం, కేంద్ర ప్రభుత్వంచే అమృత్ స్మార్ట్ సిటీగా ఎంపికై శరవేగంగా అభివృద్ధి చెందుతున్న సిటీ, తమిళనాడు రాష్ట్రంలో ప్రముఖ పారిశ్రామిక విద్యా వైద్య కేంద్రం, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి మీనాక్షి అమ్మవారు కొలువైన దివ్యక్షేత్రం. VCI 2024 international president R Ravichandran స్వస్థలం మధురై నగరంలో సాక్షాత్కరించే ఆ మహోన్నత సన్నివేశం పేరు the legend. December 14, 15 తేదీల్లో మధురై తమకం గ్రౌండ్లో గ్రాండ్ ఈవెంట్. ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చినా వాటిని మించిన తమిళ సంప్రదాయ ఆతిథ్యానికి మంత్రముగ్ధులవుతారు.
రాబోయే సేవా కార్యక్రమాల బ్యానర్లు పలువురు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షుల చేత ఆవిష్కరించారు. వీటిలో ఆగస్టు 10, 11 తేదీల్లో తమిళనాడులోని తిరుచిలో నిర్వహించే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్ ఉంది. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ రాబోయే 3 నెలల్లో నిర్వహించే వివిధ కార్యక్రమాలను 1000 మంది క్లబ్ ప్రెసిడెంట్స్ ఆసక్తిగా విన్నారు. ఆయన గత 6 నెలలుగా చేపట్టిన కార్యక్రమాలను కరతాళ ధ్వనుల మధ్య అభినందించారు. VCIని ఉన్నత శిఖరాలపై నిలిపేందుకు రవిచంద్రన్ చేస్తున్న కృషికి కరతాళ ధ్వనుల మధ్య మద్దతు తెలిపారు. VCI ఇన్స్టా, ట్విట్టర్ ఆవిష్కరణ. ప్రస్తుతం ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాను విస్తృతంగా వినియోగించుకుంటున్న Vasavi Club International సోషల్ మీడియాలో ప్రభావవంతమైన ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వేదికలపైకి కాలు పెట్టింది. VCI ఇన్స్టాగ్రామ్ పేజీని, ట్విట్టర్ అకౌంట్ని మిడ్కాన్ వేదికపై సభికుల కరతాళాల మధ్య ఆవిష్కరించారు. ఇకపై వాసవి క్లబ్స్ తన కార్యక్రమాలను ఇన్స్టాగ్రామ్ పేజీలో మరియు రీల్స్ రూపంలో అప్లోడ్ చేయవచ్చునని రవిచంద్రన్ ప్రకటించారు. తన ఆలోచనలకు కార్యరూపం ఇచ్చిన international public relation officer Lakshmi బాలాజీని అంతర్జాతీయ అధ్యక్షులు సన్మానించారు. మా విజయానికి వైశ్యులు సహకరించారు ఎమ్మెల్యే. సమావేశంలో ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో వైశ్యులు తమ విజయానికి సహకరించారని తెలిపారు. వైశ్యులకు, వాసవి క్లబ్లకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని చెప్పారు. అగ్రనేతల ఆశీస్సులు. అంతర్జాతీయ అధ్యక్షులు సతీమణి శ్రీమతి చిత్ర సమేతంగా పాల్గొనగా, ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు మిడ్కాన్ చైర్మన్ హోదాలో స్వాగతోపన్యాసం చేశారు. International executive vice president Irukula Ramakrishna, international secretary doctor HS Nagabhushanam ప్రసంగించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి, ముస్త్యాల శంకర్, ఏవిఎస్ఎన్ గుప్తా, నూలు వెంకట రమణమూర్తి, ఐతా రాములు, GAMPA నాగేశ్వరరావు, డాక్టర్ వేముల హజరతే గుప్తా, పాత సుదర్శన్ అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ కృషిని అభినందించారు. కోలాహలంగా సమావేశం. 6 రాష్ట్రాల నుంచి విచ్చేసిన వాసవి క్లబ్బుల అధ్యక్షులతో ఒంగోలు పట్టణంలో సందడి నెలకొనింది. రైల్వే స్టేషన్, బస్టాండ్లలో నగరం 4 వైపులా వాసవి క్లబ్ బ్యానర్లతో కోలాహలం కనిపించింది. వివిధ లాడ్జీలు, హోటల్స్లో బస చేసిన వాసవ్యన్లు ఉదయం నుంచే సమావేశ మందిరానికి చేరుకున్నారు. వారికి ఆంధ్ర సంప్రదాయంలో పల్లెంలో హారతి ఇచ్చి స్వాగతం పలికారు. సమావేశ హాల్ బయట ఏర్పాటు చేసిన vasavi matha, అష్టలక్ష్మణ విగ్రహాలు ఆకట్టుకున్నాయి. 28 రకాల వంటకాలతో ఏర్పాటు చేసిన మధ్యాహ్న విందును వాసవ్యన్లు ఆస్వాదించారు. జాతీయ పతాకం, vasavi matha పతాక ఆవిష్కరణ, అంతర్జాతీయ అధ్యక్షుల దంపతులను ఊరేగింపుల సభావేదిక వద్దకు తీసుకురావడం, జాతీయ జెండా అందజేత, vasavi matha పతాకం సమర్పణ, జాతీయ గీతాలాపన, VCI అగ్రనేతల పరిచయం ప్రవేశ ప్రతినిధులను ఆకట్టుకున్నాయి. 6 నెలల పాటు సేవలందించిన జిల్లా గవర్నర్లకు గుర్తింపు, VIC ఆఫీసర్ల ప్రమోషన్స్, స్టార్ క్లబ్బులు, సూపర్ స్టార్ క్లబ్బుల కానుకలు, వివిధ టాస్కులతో గెలుపొందిన క్లబ్ ప్రెసిడెంట్లకు బహుమతి ప్రదానంతో మిడ్కాన్ అద్యంతరం ఆనందోత్సాహాల మధ్య ముగిసింది.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 months pregnancy running ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.